Hello foodies, welcome to SAILAVANYA'S KITCHEN. ఈరోజు మన హెల్దీ అండ్ టేస్టీ ఫుడ్స్లో మీ ముందుకు వచ్చేసాను టేస్టీ టేస్టీ బీట్రూట్ పకోడీతో. జనరల్గా పకోడీ అనగానే మనం శనగపిండి యూస్ చేస్తాం, కానీ ఇక్కడ నేను గోధుమ పిండి యూస్ చేసి పకోడీలు చేశాను. సో గోధుమ పిండితో చేసిన ఈ పకోడీని తిని ఎవరైనా ఆహా అనాల్సిందే. మరి ఆలోచించకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా బౌల్ తీసుకుని అందులో 2 మీడియం ఆనియన్స్ పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. అందులో 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకుని దాన్ని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే టేస్ట్ బాగా ఉంటుంది. అలానే 2 మీడియం బీట్రూట్ని కూడా తురిమి అందులో వేసుకోవాలి. అలానే కొద్దిగా అల్లం ముక్క, కొద్దిగా అల్లం తురిమి వేసుకున్నా పర్లేదు, లేదా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు. అలానే కరివేపాకు చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలానే 1 కప్పు గోధుమ పిండి, పావు కప్పు బియ్యపిండి, 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం. సాల్ట్ ఆల్రెడీ మనం ఆనియన్స్లో యాడ్ చేసాం కాబట్టి టేస్ట్ చూసుకుంటూ వేసుకోండి. సో 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకుని చక్కగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్, ఇక్కడ వాటర్ యూజ్ చేయొద్దు. ఫస్ట్ డ్రై ఐటమ్స్ అన్నిటినీ కూడా ఇట్లా ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో కొద్దిగా 1 కప్ బ్రెడ్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. బ్రెడ్ పౌడర్ యాడ్ చేసుకోవడం వల్ల పకోడీ చాలా టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి, హెల్త్ కూడా చాలా మంచిది కదా. ఈ విధంగా కలిపిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ కూడా వెంటనే వాటర్ వేయద్దు, ఫస్ట్ ఆయిల్తో మిక్స్ చేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల పకోడీ కూడా చాలా క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటాం. ఆల్రెడీ మనం ఆయిల్ అంతా మిక్స్ చేసాం కాబట్టి, ప్లస్ వెజిటబుల్ మనకి బీట్రూట్ తడి కూడా ఉంటుంది కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ బ్యాటర్ని మిక్స్ చేసుకోవాలి. మీరు ఒకటేసారి ఎక్కువ వాటర్ వేసుకున్నారంటే లూజ్ అయిపోతుంది. లూజ్ అయిపోతే పకోడీ టేస్టీగా ఉండదు, ప్లస్ మెత్త మెత్తగా అనిపిస్తుంది. సో కొంచెం గట్టి కన్సిస్టెన్సీ చూసారా, ఈ విధమైన కన్సిస్టెన్సీ మీకు రావాలి. ఇప్పుడు బండి పెట్టుకుని దానిలో డీప్ ఫ్రైకి సరిపడిన ఆయిల్ వేసుకొని పకోడీల మాదిరి మనం ఈ బీట్రూట్ బ్యాటర్ని దానిలో వేసుకోవాలి. ఇది హెల్త్కి చాలా మంచిది. మనం బీట్రూట్ జనరల్గా చాలామంది ఇష్టపడరు, కానీ ఇలా పకోడీ కింద వేసుకుంటే ఎప్పుడు బీట్రూట్ తీసుకున్నా పకోడీ కంపల్సరీ చేసుకుందాం అని మీరు అనుకునేంత టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. సో బ్రెడ్ పౌడర్ ఎందుకు యాడ్ చేసా అంటే it enhances the taste అనమాట. సో బ్రెడ్ పౌడర్ వేయడం వల్ల టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. సో వేయించుకునేటప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, మర్చిపోవద్దు. అలానే అది ఎర్రగా, I mean beetroot ఎర్రగానే ఉంటుంది, బట్ చూసారా ఈ విధమైన కలర్లో దించేసుకోవాలి. మీరు ఎక్కువ బ్రౌన్ కలర్లో వచ్చిందంటే మాడిపోతాయి. సో ఇలాగ వేసుకొని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకొని ఇంకొక రౌండ్ కూడా పకోడీ వేసేసుకుంటే మనం చక్కగా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవచ్చు. ఇక్కడ పకోడీ రెడీ అయిపోయింది. సో సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకున్నాను. సో ఇక్కడ వేడి వేడి గోధుమ పిండితో చేసిన బీట్రూట్ పకోడీ రెడీగా ఉంది. సో నేను తినడానికి రెడీ. ఇక మీరు కూడా ఆలస్యం చేయకుండా ఇమీడియట్గా చేసుకుని చక్కగా తినేసేయండి. ఈ రెసిపీ మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you for watching.